మఖ్తల్ పట్టణంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రావణమాస రెండవ శుక్రవారం పురస్కరించుకొని వాసవి మాతకు 102 కేజీల పసుపుతో అభిషేకం నిర్వహించినట్లు ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు మనసాని సరళ తెలిపారు. ఆలయంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య మహిళామణులు పాల్గొని కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం అమ్మవారికి మహామంగళహారతి చేపట్టి తీర్థప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా అధ్యక్షురాలు మనసాని సరళ మాట్లాడుతూ శ్రావణమాసం మొదటి శుక్రవారం లక్ష పుష్పార్చన చేశామని, రెండవ శుక్రవారం సందర్భంగా 102 కేజీల పసుపుతో అభిషేకం చేపట్టామని, ఇక రాబోయే మూడవ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతం, నాలుగో శుక్రవారం 102 కేజీల కుంకుమతో అభిషేకం, ఐదవ శుక్రవారం ముత్యాలతో అమ్మవారికి అభిషేకం ఉంటుందని, ఆయా కార్యక్రమాలకు పెద్ద ఎత్తున మహిళలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా సంఘం సెక్రటరీ వడ్వాడ్ సుజాత, కోశాధికారి శిరీష, సభ్యులు కట్టా ఉషారాణి, కొత్త మీరాబాయి, బోరిశెట్టి పద్మ, కల్వల ప్రసన్న, సృజన, ప్రత్యూష, లంకల సుజాత, ఇతర మహిళా సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీకిదిగో మంగళం, త్రిపురాంబదేవి నీకిది మంగళం.
వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్క వారము ఒక పూజతో మనము పూజ చేసుకోవాలనుకున్నాం కాబట్టి మొదటి శుక్రవారం రోజు పూలతో చాలా బాగా జరిగింది. ఇది రెండవ శుక్రవారం పసుపుతో కూడా అమ్మవారు వెలిగిపోతుంది. చాలా బాగా అనిపిస్తుంది. అందరూ ఒకే కలర్ చీరలు కట్టుకొచ్చినందుకు ధన్యవాదములు. మూడవ వారం వరలక్ష్మి వ్రతం ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజు చీరలతో అలంకరణ అమ్మవారికి వ్రతమైన తర్వాత అందరూ ఇలాగే పూజ చేసుకొని సమయానికి వచ్చి పాటించగలరని కోరుతున్నాను. నాలుగో శుక్రవారం కుంకుమార్చన ఉంటుంది. కుంకుమతో ఇలాగే ఈ రోజు జరిగినట్లే పసుపుతో ఎలా చేశామో అలాగే ఉంటుంది. దయచేసి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయగలరని కోరుతున్నాను. ఐదవ శుక్రవారం ముత్యాలతో ఉంటుంది. ముత్యాలతో అంటే ఇక్కడ చిన్నమ్మ వారికి మన ముందే పెట్టుకొని అందరం అర్చన చేసిన తర్వాత అభిషేకించాలి. దయచేసి జయప్రదం చేయండి. జై వాసవి మాత.